Hello friends, welcome to my channel Lucky tailoring vlogs. ఈ వీడియోలో వచ్చేసి మనం బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ షేప్ వస్తుంది అన్నమాట. ఫ్రంట్ వచ్చేసి 3/4 నెక్ అనేది వస్తుంది అనమాట. ఎలా డ్రా చేసుకోవాలనో చూద్దాం, కటింగ్ ఎలా చేసుకోవాలనో, మార్కింగ్ ఎలా వేసుకోవాలనో చూద్దాం అన్నమాట. ఫస్ట్ అయితే మనం ఫ్యాబ్రిక్ని ఐరన్ చేసేసుకోవాలి. వాటర్లో షింక్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని డబల్ ఫోల్డ్ ఇలా మనం బ్యాక్ సైడ్ వచ్చేసి పట్టి బ్యాక్ సైడ్ మడుచుకోవాలి కదా, దానికోసం వచ్చేసి ఒకటి మీద రెండు గీతలు లేదా 1.5 ఇంచు తీసుకోవచ్చు. అక్కడి నుంచి మనకి బ్లౌజ్ పొడవు ఎంత వస్తుందో అంత తీసుకోవాలన్నమాట. ఖర్చు దగ్గర నుంచి పై వైపు నుంచి స్ట్రైట్గా ఎంత ఉందో చూసుకొని పక్కన కూడా అదే మార్జిన్ వేసుకోవాలి. బ్లౌజ్ వెడల్పు అయితే 12.5 ఇంచ్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ అన్నమాట. మనకి కాజా పట్టి దగ్గర నుంచి టెస్ట్ లూజ్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటే మనకి ఎంత వస్తే అంత డైరెక్ట్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. నాలుగు పక్కల ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మనం స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అలానే వేసుకోవాలన్నమాట. కొంచెం నాకు పై వైపున కొద్దిగా ఎక్కువ వచ్చినట్లు అనిపించింది, అందుకే మరీ మార్కింగ్ వేసుకొని లాంగ్ స్కేల్తో ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి సైడ్కి కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కింద వైపున మనం బ్యాక్ సైడ్ పట్టి ఫోల్డింగ్ కోసం ఒక మార్కింగ్ అనేది వేసాం కదా, అక్కడ కూడా ఒక డాట్ అనేది వేసేసుకోవాలి స్ట్రైట్గా లైన్ అనేది. ఇప్పుడు వచ్చేసి నెక్ విడుత్ వచ్చేసి మనకి 2.5 ఇంచు తీసుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. షోల్డర్ కూడా 2.5 తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. అటు సైడ్ కూడా చిన్నగా ఒక మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి ఆ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుతూ మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం కర్వ్ స్కేల్ సహాయంతో ఇలా రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి లోతు తీయడం కోసం. అలానే ఎక్స్ట్రా కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కాబట్టి ఫస్ట్ వేసిన లైన్ అయితే ఫ్రంట్ మనం లోతు తీసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు వేసిండేదైతే బ్యాక్ పార్ట్ సేమ్ అలానే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నడుము కింద వచ్చేసి మనం ఫోల్డింగ్ దగ్గర మనకి ఎంత ఉందో చెక్ చేసుకొని ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుట్లలేకి లోపలికి మలుచుకోవాలి కదా, అందుకు. ఇప్పుడు వచ్చేసి పైన ఎంత విడ్త్ తీసుకుంటే నెక్ విడ్త్ కింద కూడా అంతే. పక్కన వచ్చేసి ఒక ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఒక ఇంచ్ ఎందుకంటే మనకి నెక్ అనేది బాగా కొంచెం బ్రాడ్గా డీప్గా వస్తే మనకి లుక్ అనేది బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ లైన్స్ అన్నిటిని కలుపుతూ మనమైతే స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఒక ఇంచు తీసుకున్నాం కూడా అక్కడి నుంచి పై వైపుకి క్రాస్గా స్కేల్ పెట్టుకొని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. మన ఛానల్ అయితే న్యూ ఛానల్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. మన వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ అయితే చేయడం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నీట్గా మనం ఇలా కటింగ్ చేసేసుకోవాలి మార్కింగ్ వేసుకున్న ప్రకారము. ఒక సిస్టర్ అయితే కటింగ్ అడిగారు, అందువల్లే కటింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న ఖర్చులు పెట్టేసుకోవాలి, మనం మార్కింగ్స్ వేసుకుంటాం కదా అక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుందాము.
క్లాత్ అయితే మనం వేస్ట్ కాకోకుండా నీట్గా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకుందాం. బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, అది ఇలా పెట్టేసుకోవాలి నీట్గా. ఎక్కడ హెచ్చు తగ్గు లేకోకుండా నీట్గా చెక్ చేసుకొని మనం పెట్టేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు మనం నీట్గా అనమాట. నేను ఇటువైపు తిప్పేశాను, మీకు మార్కింగ్స్ కనిపించాలి కాబట్టి, ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి. ఇప్పుడు మనం మార్కర్ తీసుకొని సేమ్ అది ఎలా ఉంటే అలానే మనం నీట్గా ఎక్కడ హెచ్చు తగ్గు లేకోకుండా నీట్గా చూసుకొని డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం మార్కర్ తీసుకొని సేమ్ అలానే నీట్గా బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి. అక్కడక్కడ నీట్గా ఎక్కడ సైడ్కి వెళ్ళకోకుండా హెచ్చు తగ్గు లేకోకుండా చూసుకొని అప్పుడే మనకి బాగా ఉంటుంది. బ్యాక్ మనం ఎంత ఖర్చు తీసుకున్నామో నడుము పట్టీకి ఫోల్డింగ్ కోసము ఫ్రంట్ కూడా అదే ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే ఫ్రంట్ కూడా అంతే తీసుకోవాలి. ఎక్కువ తక్కువ తీసుకోవడం వల్ల మనకైతే ఫినిషింగ్ బాగా రాదు. చంకల్లో ముడతలు వచ్చినట్లు బ్యాక్ సైడ్ బ్లౌజ్ అంతా ఇట్లా బయటకు వచ్చేసినట్లు అనిపిస్తుంది. ఇప్పుడైతే ఫ్రంట్కి మనం లోతు డ్రా చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు నెక్ విడ్త్ కోసం అదే 2.5 దగ్గర నుంచి నీట్గా మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారం కింద ఖర్చులు అనేటివి అట్లా పెట్టేసుకొని లైన్స్ అనేటివి వేసేసుకోవాలి, కన్ఫ్యూజ్ కాకోకుండా మనము. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి తీసుకోవాలన్నమాట. ఉక్సులుండే పట్టి తీసుకొని ఇలా పెట్టేసుకొని పైన ఖర్చు దగ్గర నుంచి ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం పైకి. ఎందుకంటే కిందికి లోపలికి మడుచుకున్నప్పుడు మలుపులు లేకపోతుంది కాబట్టి పక్కనైతే మనకు షేప్ బాగా రావాలనుకుంటే ఇట్లా 3/4 నెక్కి అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి మనం యాడ్ చేసుకొని. ఇప్పుడు కర్వ్ స్కేల్ సహాయంతో ఇలా నీట్గా డ్రా చేసేసుకోవాలన్నమాట. మనకైతే స్టార్ నెక్ అనేది రెడీ అయిపోయింది అనమాట. 3/4 నెక్ అంటే ఇదే, కొంతమంది స్టార్ అంటారు, ఇప్పుడైతే 3/4 అంటున్నారు. క్రాస్ బెల్ట్కి అయితే అటు సైడ్ వచ్చేసి మనకి 2.5 ఇంచు పెట్టుకోవాలి. ఇటువైపు వచ్చేసి మనకి ఉక్సులు పట్టి సైడ్ వచ్చేసి 3.5 ఇంచు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్కి మధ్యలో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అక్కడి నుంచి ఇట్లా 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తో ఇలా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ రెండిటికి మధ్యలో ఇలా పెట్టుకొని కొలుచుకొని హాఫ్కి ఒక 2 ఇంచులు పొడవు ఉండేలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండిటికి మధ్యలో స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసేసుకోవాలన్నమాట మూడవ డాట్ కోసము. ఇప్పుడు సేమ్ అలానే కటింగ్ చేసేసుకోవాలి నీట్గా మనం మార్కింగ్ వేసుకునే ప్రకారం. ఇప్పుడైతే డైరెక్ట్గా లోతుతో సహా నీట్గా తీసేసుకుందాము. ఇలా ఎక్కడ సైడ్కి వెళ్ళకోకుండా నీట్గా మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కింది వైపున మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. సైడ్కి అయితే కుట్లలేక ఆల్రెడీ మనం వదిలేసుకున్నాం అనమాట. డైరెక్ట్ ఫస్టే తీసేసుకోవాలి, అది ఇంత ఇది ఇంత అని కన్ఫ్యూజ్ లేకోకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఓపెన్ చేసేసుకోండి. అక్కడక్కడ మనం మార్జిన్ ఒక సైడే కదా వేసుకోండి, అది రెండో సైడ్ కోసం ఖర్చులు అనేది ఇచ్చేసుకుందాం, మనకి కన్ఫ్యూజ్ లేకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు రెడీ అయిపోయినాయి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. పై వైపున వచ్చేసి నెక్ వైపు మనకి ఒక పావించ్ అనేది తగ్గించుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది నెక్ జారిపోకోకుండా ఫిట్గా ఉంటుంది అనమాట.
ఇదైతే చిన్న టిప్ ఫ్రెండ్స్. హ్యాండ్స్కి అయితే మనం ఇలా మిగిలిన క్లాత్ని ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర ఉన్న ఒక పీస్ తీసుకొని ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా ఎందుకంటే మనకి హ్యాండ్స్కి ఎక్కువ జాయింట్స్ రాకోకుండా ఒక్క జాయింటే పడుతుంది అనమాట. ఇట్లా ఏదన్నా కూర ఉంటే నీట్గా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత క్లాత్ అంతా నీట్గా చూసుకోండి అన్నమాట. చూసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకైతే ఒక ఖర్చు అనేది పడుతుంది అనమాట. జాయింట్ అనేది ఒకటే పడుతుంది. ఏమన్నా కింద వైపున కోరాస్ ఉంటే నీట్గా ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే లోడింగ్ పద్ధతిలో చేస్తాను కాబట్టి హ్యాండ్ కింద వైపు అయితే ఏం తీసుకోవట్లేదు. పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న ఖర్చు కోసం ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకోవాలి. సేమ్ అదే మార్కింగ్ అటువైపు కూడా మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి చంక లూజ్ అయితే నాకైతే 7.5 వచ్చింది. ఈ లైన్ ఇలా ఈ లైన్ దగ్గర నుంచి ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత 7.5 వచ్చినప్పుడు 2.5 ఇంచు తీసుకోవాలి చంక డౌన్ అనేది హ్యాండ్కి. ఇప్పుడు వచ్చేసి అదే 7.5 ఇలా క్రాస్గా పెట్టి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ పై వైపున వచ్చి ఒకటి మీద రెండు గీతలతో ఒక ఖర్చు అనేది వేసుకోవాలి హ్యాండ్ డౌన్ చేసేకి. ఈ రెండిటికి మధ్యలో 2.5 పెట్టుకున్న దానికి మధ్యలో ఒక లైన్ అనేది మధ్యలో డ్రా చేసుకోవాలి. ఇలా మరి వచ్చేసి మధ్యలో మనం హాఫ్ హాఫ్ మడుచుకొని మార్కింగ్ వేసుకుంటాం కదా, అక్కడ కూడా రెండు లైన్స్ వేసుకోవడం వల్ల మనకు బాక్స్ లాగా కనిపిస్తుంది. ఈ స్కేల్ అయితే హ్యాండ్ కర్వ్ తీసుకునేకైతే మనకు మంచిగా యూజ్ అవుతుంది. పైన మనం మార్కింగ్ వేసుకుంటాం చూడు, అక్కడ ఇట్లా యారో మార్క్ ఉంది కదా, అక్కడి నుంచి పెట్టుకొని ఇలా చేసుకోవాలన్నమాట లోత్ అనేది. ఇంకొక మార్కింగ్ వచ్చేసి కొద్దిగా కిందికి అనేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే షేప్ అనేది తీసుకుందాం. హ్యాండ్కి జాయింట్ కింద వైపు కట్ కాకోకుండా చూసుకొని మనం షేప్ అనేది తీసుకోవాలి.
ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ ఏ మోడల్ నెక్ పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో షార్ట్లో పోస్ట్ చేస్తానన్నమాట. నెక్ ఎలా డ్రా చేసుకోవాలనేది ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు యూజ్ఫుల్ అయితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.